నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న భూమి వచ్చేసరికి మొత్తం 27.5 ఎకరాల పొలం అండి. ఇందులో వచ్చేసరికి 12 ఎకరాల 50 సెంటు రిజిస్ట్రేషన్ ల్యాండు, మరో 10 ఎకరాలు వచ్చేసరికి అసైన్డ్ నుంచి ఫ్రీ హోల్డ్ అయిన ల్యాండు, మరో 5 ఎకరాలు వచ్చేసరికి పోరంబోకండి. టోటల్ 27.5 ఎకరాల భూమి. ఈ పొలం మొత్తం వచ్చేసరికి బిల్ కాంట్రాక్ట్గా 1,50,00,000 రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ పొలం మొత్తం కూడా విలేజ్ టు విలేజ్ 40 అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. పొలం మొత్తం కూడా ఎర్రటి నేలండి. అలాగే పొలం చుట్టూరు ఫెన్సింగ్ వేస్తున్నారు, మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే గుంటూరు నుంచి 130, విజయవాడ నుంచి 170 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. Thank you.